సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ కేసు దర్యాప్తులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. కేసులో అసలు సరోగసి జరగలేదని పోలీసులు నిర్ధారించారు. చైల్డ్ ట్రాఫికింగ్ జరిగినట్టు పోలీసులు గుర్తించారు. సరోగసి పేరుతో రాజస్థాన్ దంపతులతో 30 లక్షలకు డీల్ చేసుకున్నట్లు తేల్చారు. వేరే మహిళకు పుట్టిన బిడ్డను 90,000కు కొని పిల్లలు కావాలనుకున్న జంటకు 30 లక్షలకు విక్రయించినట్టుగా పోలీసులు గుర్తించారు. సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ కేసులో 8 మందిని అరెస్ట్ చేయగా మరికొంతమంది అరెస్ట్ అవుతారని తెలుస్తోంది. సృష్టి కేసులో గాంధీ ఆసుపత్రి వైద్యుడికి లింకులు ఉన్నాయి. గాంధీ ఆసుపత్రి డాక్టర్ సదానందంకు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గత కొంతకాలంగా సృష్టి క్లినిక్ లో పనిచేస్తున్న సదానందం గాంధీ ఆసుపత్రిలో అనస్థీషియా స్పెషలిస్ట్ గా ఉన్నారు. సృష్టి యాజమానితో కలిసి అక్రమ సరోగసి చేస్తున్నట్లు సదానందంపై ఆరోపణలు రావడంతో అరెస్ట్ చేశారు. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ దందా ఎన్నేళ్లుగా కొనసాగుతోంది? ఇంకా సృష్టి ఫెర్టిలిటీకి వేరే ప్రాంతంలో ఏమైనా బ్రాంచెస్ ఉన్నాయా? ఓన్లీ విశాఖలోనేనా?
సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ లో జరిగినటువంటి మోసాలకు సంబంధించి ఇప్పటికే అధికారులు ప్రధానంగా దృష్టి సారించడం జరిగింది. ఈ యొక్క దర్యాప్తులో భాగంగా ఇందులో ఎవరెవరి పాత్ర ఉంది అనేది ప్రస్తుతం ఆరా తీస్తూ ఉన్నారు. ముఖ్యంగా నిర్వాహకురాలు నమ్రతతో పాటు మరొక ఆరుగురిని ఆమెకు సహకరిస్తూ ఆమె సెంటర్ లో పనిచేస్తున్నటువంటి ఆరుగురు టెక్నీషియన్లను, అలాగే ఆమె కొడుకుతో పాటు మొత్తం ఏడుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం వాళ్ళందరూ కూడా ఇప్పుడు చంచల్గూడ జైల్లో రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించిన తర్వాత న్యాయమూర్తి. ఇక ఈ కేసుకు సంబంధించి క్షుణ్ణంగా దర్యాప్తు జరుగుతోంది. మరోవైపు ఇందులో అనెస్థీషియా డాక్టర్ గా గాంధీ హాస్పిటల్లో విధులు నిర్వహిస్తున్న డాక్టర్ సదానందం యొక్క పాత్రను కూడా ఐడెంటిఫై చేశారు. అతని ప్రమేయం తీసుకొని ఇక్కడ టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ లో కొంత వైద్యపరమైనటువంటి సహాయాన్ని తీసుకుంటున్నారు ఈ యొక్క సెంటర్ నిర్వాహకురాలు. సో వీటన్నిటికి సంబంధించి కూడా ప్రస్తుతం ఆరా తీస్తూ ఉన్నారు. మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి ఇప్పుడు ఆ డాక్టర్ సదానందాన్ని గాంధీ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి వైద్యుడిని అదుపులోకి తీసుకొని ఆయన్ని ప్రశ్నిస్తున్నట్లు కూడా సమాచారం అందుతుంది. అసలు సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ తో ఆయనకున్నటువంటి సంబంధాలు ఏంటి, ఎంతకాలంగా వారితో కలిసి ఈ యొక్క కార్యకలాపాలలో పాలు పంచుకుంటూ ఉన్నారా అనేది ప్రస్తుతం ఆరా తీస్తూ ఉన్నారు. ఒకవేళ ఈ మోసాలలో ఆయన యొక్క పాత్ర అనేది కనుక ఉంటే ఖచ్చితంగా ఆయన్ని కూడా రిమాండ్ చేసేటువంటి అవకాశాలు అయితే మాత్రం చాలా స్పష్టంగా ఉంటాయి. ఇక ఆ సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ లో జరుగుతున్నటువంటి ఆగడాలకు సంబంధించి గత 9 ఏళ్ల క్రితమే వీళ్ళ మీద కేసులు నమోదయ్యాయి. ఎన్నో గతంలో తీర్పు గురవడం జరిగింది. తర్వాత అక్రమంగా అనుమతులు పొంది మరలా సెంటర్ ను నిర్వహిస్తూ ఉన్నారు. కేవలం హైదరాబాదు, ప్రస్తుతం ఇక్కడ సికింద్రాబాద్ లో ఉన్నటువంటి సెంటర్ మాత్రమే కాదు, వీరికి సికింద్రాబాద్ లో సెంటర్ తో పాటు మరోవైపున విజయవాడలో ఒక సెంటర్ ఉంది, మరోవైపున వైజాగ్ లోనూ సెంటర్ ఉంది. మొత్తం 3 ప్రాంతాల్లో బ్రాంచెస్ ను నిర్వహిస్తూ కార్యకలాపాలు అనేవి కొనసాగుతున్నాయి. ప్రతి ఒక్క బ్రాంచ్ లోనూ ఏదో ఒక రకంగా ప్రజలను మోసం చేస్తూనే ఉన్నారు. పిల్లలు లేరు, పిల్లలు కావాలి అంటూ వచ్చినటువంటి భార్యాభర్తల యొక్క అవసరాన్ని ఆసరాగా చేసుకుని వీరు మోసాలకు పాల్పడుతున్నటువంటి వ్యవహారాన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది పోలీసులు. ప్రస్తుతం ఆ యొక్క సెంటర్ ను సీజ్ చేసిన తర్వాత మిగతా బ్రాంచ్లలో జరుగుతున్నటువంటి కార్యకలాపాల మీద ఆరా తీయడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ యొక్క టోటల్ ఇన్సిడెంట్ లో ఎవరైతే తాము మోసపోయామని వచ్చి వారిని నిలదీసేటువంటి ప్రయత్నం చేస్తారో వారిని ఆ నమ్రత కొడుకు, నిర్వాహకురాలు కొడుకు అడ్వకేట్ గా పనిచేస్తూ అదే టెస్ట్ బేబీ సెంటర్ లోని ఒక ఫ్లోర్ లో ఆయన ప్రాక్టీస్ నిర్వహిస్తూ లీగల్ పరమైనటువంటి అంశాలలో వచ్చినటువంటి బాధితులను ఇరుకును పెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇలా ఈ పర్టికులర్ గా కంప్లైంట్ చేసినటువంటి సోనియా దంపతుల కేసులో వాళ్ళ దగ్గర నుంచి 30 లక్షల రూపాయలను వసూలు చేయడం జరిగింది బిల్లుల కోసం. తర్వాత 66,000 రూపాయలు టెస్టుల కోసం వసూలు చేయడం జరిగింది. ఇక్కడ సికింద్రాబాద్ కి వాళ్ళు బ్రాంచ్ ఇక్కడికి వస్తే ఆ టెస్టుల కోసం వాళ్ళను వైజాగ్ కు పంపించడం, ఇలా దాదాపు సంవత్సరం పాటు 2024 ఆగస్టు నుంచి మొన్న జూన్ వరకు కూడా డెలివరీ అయింది, మీకు నవజాత శిశువు పుట్టాడు, ఈ బాబు మీ బాబే అని మోసం చేసేంత వరకు కూడా దాదాపు 30 లక్షల రూపాయలను ఆన్లైన్ లోను మరోవైపున చెక్ రూపంలోను తీసుకొని మోసాలకు పాల్పడటం జరిగింది. ఇలా ఎన్నో కేసులు ఉన్నాయి కాబట్టి వీటన్నిటి మీద ప్రస్తుతం అధికారులు ఆరా తీస్తూ ఉన్నారు. ఇంకా దీని వెనకాల ఎవరెవరి ప్రమేయం ఉంది, అసలు లోపల పనిచేసినటువంటి డాక్టర్లు ఎవరైతే ఉన్నారో ఇన్వాల్వ్మెంట్ కు సంబంధించి ఎవరెవరు ఈ యొక్క మోసాలలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనేది కూడా ప్రస్తుతం అధికారులు ఆరా తీస్తూ ఉన్నారు.
రత్నకుమార్, అయితే మొత్తం ఎన్ని బ్రాంచ్లతో వీళ్ళకి లింక్స్ ఉండొచ్చు, ఏ ఏ ప్రాంతంలో వీళ్ళ క్లినిక్స్ కి వీళ్ళకి సంబంధం ఉండొచ్చు? అయితే ఇంకా ఎవరైనా మోసపోయిన వారు ఎవరైనా బయటికి వచ్చారా?
ప్రస్తుతానికి సోనియా దంపతులు మాత్రమే రాజస్థాన్ కు సంబంధించినటువంటి వ్యక్తులు. వీళ్ళు వచ్చి తమకు మరొక శిశువును అప్పగించడం జరిగింది అనేటువంటి విషయాన్ని ఐడెంటిఫై చేశారు. ఎందుకంటే ఎప్పుడైతే ఫస్ట్ వీళ్ళు ఐవీఎఫ్ కోసం అప్రోచ్ అయిన తర్వాత ఐవీఎఫ్ కోసం అప్రోచ్ అయితే వాళ్లకు సరోగసి ప్రాసెస్ ను సజెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే సరోగసి అంటే 30 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పిన తర్వాత ఏదైనప్పటికీ కూడా తమకు పిల్లలు కావాలన్నటువంటి ఉద్దేశంతోనే 30 లక్షల రూపాయలు కట్టేందుకు కూడా ముందుకొచ్చారు. కానీ సరోగసి చేయకుండా అప్పటికే సరోగసి విధానంలో మరొక అద్దె గర్భం నుంచి పిల్లలను పొందేటువంటి అవసరం ఉంటుంది కాబట్టి అప్పటికే గర్భిణితో ఉన్నటువంటి పేద కుటుంబీకులకు సంబంధించి వాళ్లను ట్రాప్ చేసి పేద గర్భిణీ మహిళలను, భార్యాభర్తలను వాళ్ళను ట్రాప్ చేసిన తర్వాత ఆ గర్భిణి నుంచి బాబు జన్మించిన వెంటనే తీసుకుని వచ్చి ఈ సరోగసి కోసం అప్రోచ్ అయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ బాబు మీ బాబే అని అంటూ కూడా వాళ్ళను నమ్మించేటువంటి ప్రయత్నం చేసి వాళ్లకు ఎవరైతే బాబును అందించారో గర్భిణి డెలివరీ అయినటువంటి మహిళకు ఆమెకు ఒక 90,000 రూపాయలను ఇవ్వటం జరిగింది. ఇలా అటు వాళ్ళను చైల్డ్ ట్రాఫికింగ్ కు పాల్పడ్డారు. వారి పిల్లలను వేరే వేరు పేద గర్భిణులను ఆసరాగా చేసుకొని వాళ్ళను ట్రాప్ చేసి వాళ్ళ దగ్గర వాళ్ళకు కొంత డబ్బులు ఇచ్చి వాళ్ళ నుంచి పిల్లలను కొనుగోలు చేయడం, సరోగసి ప్రాసెస్ లో భాగంగానే లేకపోతే ఐవీఎఫ్ ప్రాసెస్ లో ఆ పుట్టినటువంటి పిల్లలకు వచ్చినటువంటి దంపతులకు వీళ్లను ఈ రకమైనటువంటి మోసాలకు చేయడం అనే వ్యవహారానికి సంబంధించి కూడా ప్రస్తుతం అధికారులు దృష్టి పెడుతున్నారు. ఇంకా ఏ ఏ ప్రాంతాలకు సంబంధించి ఎన్నెన్ని కేసులలో వీళ్ళు ఇలా వేరే పిల్లలు, వేరే మహిళలకు పుట్టినటువంటి పిల్లల్ని ఆ ట్రీట్మెంట్ కోసం వచ్చినటువంటి వాళ్లకు అంటగడుతున్నారు అనేది కూడా ప్రస్తుతం అధికారులు తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటి వరకు జరిగినటువంటి దర్యాప్తులో మొన్న సోనియా దంపతులకు జరిగినటువంటి ఇన్సిడెంట్ తర్వాత దీని మీద ప్రధానంగా దృష్టి సారించి ఖచ్చితంగా వైజాగ్, ఆంధ్రప్రదేశ్, సికింద్రాబాద్ పరిధిలో వీళ్ళు చేసినటువంటి మోసాల మీద పూర్తిగా ఆరా తీస్తూ ఉన్నారు.
రత్నకుమార్, అయితే ఎన్నేళ్లుగా ఈ మోసాలకు వీళ్ళు పాల్పడుతున్నారు? ఎన్నేళ్ల నుంచి పోలీసులు ఏమంటున్నారు?
ప్రస్తుతం గత వీళ్ళు యొక్క టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ ను నిర్వహిస్తున్న సమయం నుంచే గత 9 ఏళ్ల క్రితమే ఈ యొక్క బ్రాంచ్లు అనేవి ఒకసారి సీజ్ అయ్యి తర్వాత అక్రమ అనుమతులు పొంది మరలా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అప్పటి నుంచి కూడా మోసాలు జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతానికి నమ్రత యొక్క రిజిస్ట్రేషన్స్ అనుకున్నటువంటి ఎలిజిబిలిటీ లైసెన్స్లు అన్ని కూడా 2021 నుంచే రద్దయిపోయినాయి. కానీ వీళ్ళు మాత్రం 2021 నుంచి కూడా తాము పూర్తిగా ఈ లైసెన్స్లను క్యాన్సిల్ చేసుకుంటున్నాము, తాము ట్రీట్మెంట్ చెయ్యట్లేదు అని అఫీషియల్ గా అధికారులకు తెలియజేసి గుట్టు చప్పుడు కాకుండా ఒక ఫ్లాట్ లో ఆ నమ్రతకు ఉన్నటువంటి 1+2 3 G+3 గా ఉన్నటువంటి ఆ భవనంలో చాలా గుట్టు చప్పుడు కాకుండా కార్యకలాపాలను నిర్వహిస్తూనే ఉన్నారు. ఆ పేషెంట్లు రావటం, అక్కడ ట్రీట్మెంట్ చేయించుకోవటం, వెళ్ళటమే తప్ప అక్కడ ఎటువంటి 24 అవర్స్ తర్వాత అక్కడ ఉన్నటువంటి అవకాశం లేకుండా ట్రీట్మెంట్ చేసి పంపించడమే జరుగుతుంది. ఇక డెలివరీకి సంబంధించినటువంటి వ్యవహారాలన్నింటినీ కూడా వాటికి మరొక రోజు, ఆ తర్వాత వివిధ కార్యకలాపాలకు సంబంధించి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత వాళ్లకు వేరే రకమైనటువంటి ట్రీట్మెంట్లు అనేవి రిఫర్ చేయడం ఇదంతా కూడా జరుగుతుంది. కాబట్టి మొదటి నుంచి కూడా వీళ్ళు ఈ రకమైనటువంటి దందాలకు తెరతీస్తున్నట్లుగానే తెలుస్తుంది అధికారులు చెప్పిన దాన్ని బట్టి.
Right Ratnakumar, thank you.